రేపే sukravaram, అలానే రేపు శ్రావణ sukravaram కూడా. రేపు శ్రావణ sukravaram రోజున bellamtho ఈ పరిహారం చేయండి, ika కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. శ్రావణ sukravaram రోజున bellamtho ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా కూడా అనేక రకాల కష్టాలు, సమస్యలు, దరిద్రాలు. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి, తొలగిపోతాయి. బెల్లం అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. బెల్లం అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది కూడా. bellamtho చేసేటటువంటి పరిహారాలు ఏవైనా సరే మన యొక్క సమస్యలను తొలగిస్తూ ఉంటాయి. బెల్లం అనేది మనం ప్రతి అంటే శుభకార్యంలో వాడుతూ ఉంటాము. ఏదైనా పూజ చేసినా సరే బెల్లంని నైవేద్యంగా పెడుతూ ఉంటాము. అమ్మవారికి నైవేద్యాలు వండినా ఖచ్చితంగా తీపి పదార్థంలో బెల్లంని ఉపయోగిస్తాము. అంటే బెల్లం కాకుండా ఇంకేదైనా వేరేది కూడా, అంటే చక్కెర కూడా, షుగర్ కూడా ఉపయోగిస్తాం కదా అనే ఆలో అంటే ఆలోచన రావచ్చు. కానీ మనం ఎక్కువగా ఉపయోగించేది మాత్రం బెల్లం ఒకటే ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం. ఎందుకంటే హెల్త్కి చాలా మంచిది కాబట్టి. అలానే బెల్లం అనేది ప్రతినిత్యం కూడా కొంచెం కొంచెం తినటం వల్ల మనకు రక్తహీనత వంటివి తగ్గిపోతాయి. ఇది శుభప్రదంగా కూడా పనిచేస్తుంది. అలానే బెల్లం అనేది మన ఆర్థిక కష్టాలను తొలగించటానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అందులోనూ శ్రావణ sukravaram. శ్రావణ sukravaram అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు. శ్రావణ sukravaram రోజున చేసే పరిహారాలు హండ్రెడ్ పర్సెంట్ కూడా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగింపజేస్తాయి. శ్రావణ మాసం అంటేనే ఎంతో పవిత్రమైనటువంటి రోజు. శ్రావణ మాసంలో మనం చేసేటటువంటి పరిహారాలు ఖచ్చితంగా మన కష్టాలను తొలగిస్తాయి. శ్రావణ మాసం అంటేనే చాలా పవిత్రమైనటువంటి మాసం కనుక ఈ మాసం ika sukravaram అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమని మన అందరికీ తెలిసినదే. sukravaram రోజున లక్ష్మీదేవిని పూజిస్తే మన కష్టాలు, దరిద్రాలు తొలగిపోతాయి. sukravaram రోజున అమ్మవారిని పూజించటం వల్ల ఎలాంటి రకమైనటువంటి సమస్యలు అయినా, ఏ రకమైనటువంటి కష్టాలు అయినా తొలగిపోతాయి. ముఖ్యంగా ఆర్థికంగా మనం ఎదుర్కొంటున్నటువంటి కష్టాలు, సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు, ఆర్థికంగా మనం ఏవైతే కష్టాలు ఎదుర్కొంటూ ఉన్నామో అవన్నీ కూడా తొలగిపోతాయి. sukravaram అంటేనే లక్ష్మీదేవికి చాలా అంటే చాలా ప్రీతికరం. sukravaram అనేది అత్యంత పవిత్రమైనటువంటి రోజు కూడా. ఈ రోజున మనం ఏ పరిహారం చేసినా హండ్రెడ్ పర్సెంట్ కూడా కష్టాలు అనేవి తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు కావచ్చు, దుష్టశక్తుల ప్రభావం కావచ్చు తొలగిపోతుంది. శుక్రవారానికి అంతటి ప్రాధాన్యత అనేది ఉంటుంది. ఇక sukravaram అంటే లక్ష్మీదేవికి ఎంతో అంటే చెప్పలేనంత ప్రీతికరం. కనుక sukravaram రోజున మర్చిపోకుండా bellamtho ఈ పరిహారం చేయండి. ఇక ఈ పరిహారాన్ని మనస్ఫూర్తిగా నమ్మకంతో చేయండి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలైతే ఉంటాయి. మీరు ఎంత నమ్మకంతో ఈ పరిహారం చేస్తే అంత మంచి ఫలితాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. sukravaram అనేది మన హిందూ ధర్మాల ప్రకారం చాలా ప్రాధాన్యతతో కూడి ఉంటుంది. sukravaram అనేది మనకు ఎంతో పవిత్రంగా భావించబడేటటువంటి రోజు. ఏదైనా పని మొదలు పెట్టాలి అన్నా, ఏదైనా పూజ చేయాలి అన్నా sukravaram రోజుల్లో ఎక్కువగా చేస్తూ ఉంటాము. అలానే ప్రతి sukravaram కూడా లక్ష్మీదేవికి పరమాన్నాన్ని వండి నైవేద్యంగా పెడితే అమ్మవారి యొక్క అనుగ్రహంతో అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి నైవేద్యాన్ని పెడితే డబ్బుకి లోటు అనేది ఉండదు. ఇక sukravaram రోజున bellamtho ఈ పరిహారం చేస్తే అప్పుల సమస్య అయినా ఆర్థిక సమస్య అయినా ఖచ్చితంగా తొలగిపోతుంది. కుటుంబంలో ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు అయినా తొలగిపోతాయి. ముఖ్యంగా sukravaram అంటే రేపు శ్రావణ మాసంలో sukravaram రోజున bellamtho ఎలా చేయాలో పరిహారం తెలుసుకుందాం. పరిహారాలు అనేవి చాలామంది తక్కువ చూపు చూస్తూ ఉంటారు. అంటే ఈ పరిహారం చేయటం వల్ల నిజంగా మంచి జరుగుతుందా, నిజంగా బాగుంటామా అని అనుకుంటూ ఉంటారు. కానీ నిజంగానే పరిహారాలు చేయటం వల్ల కష్టాలు అనేవి తొలగిపోతాయి. ఎందుకంటే ఇవి పరిహార శాస్త్రంలో పొందుపరిచినటువంటి పరిహారాలు. పూర్వకాలంలో ప్రజలకి ఆర్థికంగా ఏమైనా సమస్యలు ఉంటే ఇలాంటి ఇంట్లో ఉండేటటువంటి వస్తువులతో చిన్న చిన్న అంటే మన చుట్టే ఎన్నో వస్తువులు ఉంటాయి నెగిటివ్ శక్తులను తొలగించేవి. కానీ మనం వాటిని పట్టించుకోము. అలా పట్టించుకోకపోవటం వల్ల మనకు సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు, కుటుంబ సమస్యలు అనేవి ఎక్కువగా ఎదురవుతూ ఉంటాయి. ఇక ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా కూడా కష్టాలు, సమస్యలు, దరిద్రాలు అనేవి తొలగిపోతాయి. ఆర్థిక పరంగా ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. కుటుంబంలో కూడా అనేక రకాలైనటువంటి సమస్యలు తొలగిపోతాయి. వ్యాపారంలో కూడా ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. బెల్లానికి నిజానికి చాలా శక్తి అనేది ఉంటుంది.
ఈ బెల్లం ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఎప్పుడూ ఉండాలి. ఎందుకంటే బెల్లం అనేది ఇంట్లో ఉంటే ఆ ఇంటికి కూడా మంచి జరుగుతుంది, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. కనుక తప్పకుండా బెల్లం అనేది ఇంట్లో ఉండేలాగా చూసుకోవాలి. బెల్లం అనేది ఇంట్లో ఉంటే ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు, ఆర్థిక కష్టాలు కూడా ఉండవు. కనుక బెల్లం అనేది ఇంట్లో ఉండాలి. అలానే బెల్లం ఇంట్లో ఉండటంతో పాటు ఈ యొక్క పరిహారం అనేది కూడా మనం సులువుగా చేసుకోవచ్చు. ఇక ఈ పరిహారాన్ని నమ్మకంతో చేయండి, ఖచ్చితంగా కూడా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. అయితే bellamtho రేపు శుక్రవారం రోజున ఎలాంటి పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక దీనికోసం ఒక బెల్లం ముక్కను తీసుకోండి. బెల్లం ముక్కను తీసుకున్న తర్వాత ఆ యొక్క బెల్లం ముక్క పైన మీ యొక్క కోరికను రాయండి. అంటే ఏదైతే సమస్య ఉందో, ఏదైతే కోరిక ఉందో దానిని రాయండి. అంటే మీకు ఏ సమస్యలు ఉన్నాయి, ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు తొలగిపోవటానికి చేయాల్సినటువంటి పరిహారాలు ఏమిటి అనేటటువంటి అంశాలను తెలుసుకుంటే కనుక మనం ముందుగా బెల్లం తీసుకోవాలి. అంటే మీకు ఏదైనా కోరిక ఉండని ఆ కోరికను బెల్లం పైన రాసే విధంగా ఉండాలి. అలా బెల్లం పైన కోరికను రాసేయండి. తర్వాత ఆ బెల్లాన్ని కొంచెం మట్టిని, ఏదైనా ఒక చెట్టు దగ్గర మట్టిని తీసి తూర్పు వైపుకి తిరిగి దండం పెట్టుకొని మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకొని బెల్లాన్ని మట్టిలో పెట్టేసి పైనుండి మట్టిని కప్పేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా కూడా కష్టాలు తొలగిపోతాయి, దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. అలానే మీరు ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుంది. శ్రావణ మాసంలో వచ్చినటువంటి ఎంతో పవిత్రమైన శుక్రవారం, అమ్మవారికి ఇష్టమైనటువంటి శుక్రవారం. అమ్మవారిని పూజించటం వల్ల మన కష్టాలు సమస్యలు ఖచ్చితంగా తీరిపోతాయి. కనుక bellamtho ఈ పరిహారం ఎవరైతే చేస్తారో అలాంటి వారికి ఖచ్చితంగా కూడా మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. చుట్టూ ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. వ్యాపారంలో కూడా వృద్ధి అనేది జరుగుతుంది, వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. ఇక కుటుంబంలో కూడా ఉన్నటువంటి కలహాలు ఏవైనా అవన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబ పరంగా మీరు ఎదుర్కొంటున్న సమస్యలు తొలగిపోయి ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. అంటే నెగిటివ్ శక్తులు తొలగిపోయి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది హండ్రెడ్ పర్సెంట్ కూడా ఏర్పడుతుంది. కనుక bellamtho ఈ పరిహారం చేస్తే మర్చిపోకుండా ఈ పరిహారం రేపు bellamtho చేసి చూడండి. మీరు ఏ కోరిక అయినా అనుకోండి తీరిపోతుంది. ఒకవేళ మీరు ఫస్ట్ శుక్రవారం అంటే శ్రావణ మాసంలో వచ్చినటువంటి మొదటి శుక్రవారం ఈ పరిహారం చేశారు అనుకోండి, ఆ కోరిక ఒకవేళ తీరలేదు అనుకోండి, నెక్స్ట్ శుక్రవారం ఇలా మీ కోరిక తీరేంత వరకు చేస్తూనే ఉండండి. ఇక మర్చిపోకుండా రేపు శ్రావణ శుక్రవారం రోజున bellamtho ఇలాంటి పరిహారం చేయండి. ఖచ్చితంగా కూడా సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఇక మీకు ఎలాంటి రకమైనటువంటి సమస్యలు అయినా తొలగిపోయి డబ్బుకు సంబంధించిన సమస్యల నుండి విముక్తిని పొంది కష్టాలను తొలగించుకొని ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉంటారు. బెల్లం అనేది చాలా అంటే చాలా మంచిది. రక్తహీనత వంటి సమస్యలను కూడా తొలగిస్తుంది బెల్లం. బెల్లం అనేది ఎలాంటి సమస్యలను అయినా తొలగించే శక్తిని కలిగి ఉంటుంది. బెల్లం అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. కనుక మనం bellamtho చేసే ఈ పరిహారం అనేది హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ఫలితాన్ని కలిగిస్తుంది. ఇక బెల్లం అనేది sukravaram రోజున bellamtho ఈ పరిహారం చేస్తే వారి యొక్క సమస్యలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ తీరిపోతాయి. అలానే వీరు ఏ రకమైన సమస్యలతో ఎదుర్కొంటున్నా సరే అలాంటి అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక ఈ యొక్క sukravaram రోజున బెల్లంని ఈ విధంగా అంటే bellamtho ఈ పరిహారం చేయండి. నమ్మకంతో ఈ పరిహారం చేయండి. మంచి ఫలితాన్ని ప్రయోజనాన్ని పొందుతారు. తెలుసుకున్నారు కదా Repu sukravaram రోజున bellamtho ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.